ఎంతటి కష్టమైన రోగాన్నైనా నయం చేసే శక్తి ఈ అమ్మవారికి ఉంది. అండ్ ఇక్కడ ఏంటంటే శరీర భాగాల్ని హుండీలో వేసే ఆచారం కూడా ఉంది. అభిషేకం జరగని అమ్మవారి విగ్రహం ఉంటుందా? మీరు ఎక్కడైనా విన్నారా? సమయపురం మరియమ్మన్ టెంపుల్. సో ఇక్కడైతే అమ్మవారు చాలా శక్తివంతమైన అమ్మవారు అని చెప్తున్నారు. అండ్ ఏంటంటే ఇక్కడ ఆదిపరాశక్తి రూపానికి ఈ టెంపుల్ అంకితం చేయబడుతుందంట. అండ్ చాలా ప్రసిద్ధి చెందిన దేవాలయం అని చెప్తున్నారు. అండ్ ఈ మరియమ్మన్ టెంపుల్లో ఒక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఏంటంటే, సో అన్ని టెంపుల్స్లో మనకి విగ్రహం అయితే రాతితో ఉంటుంది కదా, బట్ ఇక్కడ ఈ టెంపుల్లో అయితే విగ్రహం రాతితో కాకుండా బంకమట్టి మరియు ఇసుక అండ్ ఇంకేంటంటే కొన్ని ఔషధ మూలికలతో తయారు చేయబడి ఉందంట. సో అదైతే నాకు చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది. ఇక్కడ అమ్మవారిని అయితే ఓన్లీ ఇండియా నుంచే కాదు, ఇంకా వేరే వేరే విదేశాల నుంచి కూడా భక్తులు వచ్చి అయితే ఇక్కడ ఈ దేవతనైతే సందర్శించుకుంటున్నారు. అండ్ ఇక్కడ ఇంకొకటి ఏంటంటే, సో ఈ అమ్మవారు అనారోగ్యాలని నయం చేస్తుంది అని చెప్పేసి అయితే ఇక్కడ నమ్మకం.
Hi guys.
శరీర భాగాల్ని హుండీలో వేసే ఆచారం అని చెప్పాను కదా, సో అదేంటంటే ఈ శరీర భాగాలు వెండితో కానీ స్టీల్తో కానీ చేయబడినవి ఉంటాయి. సో అక్కడ ఉన్న వాళ్ళు అయితే దాన్ని సేల్ చేస్తారు. సో అది ఆల్మోస్ట్ ఒక హండ్రెడ్ ఆర్ వన్ ఫిఫ్టీకి దొరుకుతుంది అనుకుంటా. మీకైతే మీ బాడీలో ఏదైతే ఇబ్బంది ఉందో, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు కొంతమందికి లెగ్స్ పెయిన్ ఉంటుంది, హ్యాండ్స్ పెయిన్, నెక్ పెయిన్ ఇలాంటివి ఉంటుంది కదా. సో మీరు మీ శరీరానికి సంబంధించిన ఏదో ఒక ఇబ్బంది ఉన్న పార్ట్ తీసుకొని దాన్ని కొనుక్కొని మీరు అమ్మవారి హుండీలో వేస్తే మీకు తొందరగా నయమవుతుందని చెప్పేసి అయితే ఇక్కడ చెప్తున్నారు. అండ్ మాతో వచ్చిన అక్క వాళ్ళు అండ్ ఆంటీ వాళ్ళు ఒకరిద్దరు అయితే ఈ ఐటెం తీసుకున్నారు. సో ఏంటంటే అమ్మవారి గర్భగుడి ముందున్న హుండీలో అయితే వేయడానికి, సో వేసి వాళ్ళకున్న ప్రాబ్లం ఇది అని తగ్గించమని అయితే ప్రేయర్ చేసుకుంటా అని చెప్పారు. సో చూద్దాం, ఎన్నో హాస్పిటల్స్ ఎన్నో తిరుగుతున్నారు కదా, సో ఇదెందుకు ట్రై చేయొద్దు. అండ్ ఇక్కడైతే ఇక్కడ అమ్మవారు అయితే రోగాల్ని నయం చేయడానికే ఫేమస్ అని చెప్తున్నప్పుడు సో ట్రై చేద్దామని అయితే ఆంటీ వాళ్ళు తీసుకున్నారు. సో చూద్దాం, లైక్ హుండీలో వేసిన తర్వాత వాళ్ళకి రిజల్ట్ ఏముంది ఏంటని అయితే తెలుసుకుందాం. సో that ఎప్పుడైనా మళ్ళీ వెళ్ళినప్పుడు మనకైనా యూజ్ అవుతుందని అయితే నాకు అనిపించింది. మేమైతే ఇంకా అమ్మవారి దర్శనం కోసం అయితే లోపలికైనా వెళ్తున్నాము. సో వెళ్ళే దారిలో చూడండి, అసలు కంప్లీట్గా అంటే ఆ బయట మండపాలు కానీ ఏదైనా పైకప్పు మొత్తం ఆ పెయింటింగ్స్ అసలు కంప్లీట్గా అమ్మవారి పెయింటింగ్సే. అండ్ ఎంత బాగా అనిపించింది అంటే అంత బాగా అనిపించింది నాకైతే. ఈ క్రౌడ్, అక్కడ ఉన్న చిన్న చిన్న షాప్స్ ఇవన్నీ చూస్తే మాత్రం వేములవాడ జాతరే గుర్తొచ్చింది. Because అక్కడ కూడా ఎప్పుడు జనాలు క్రౌడే ఉంటుంది కాబట్టి. అండ్ ఇక్కడ ఏంటంటే మా వాళ్ళు కొంతమంది వెళ్ళిపోయారు ఫ్రీ లైన్కి. బట్ మేమేమంటే ఫ్రీ లైన్కి వెళ్తే ఎంత డిలే అవుతుందో ఏంటో, మళ్ళీ వేరే టెంపుల్స్కి వెళ్ళాలి కదా అని చెప్పేసి అయితే మేము ఇంకా హండ్రెడ్ రూపీస్ టికెట్ అయితే తీసుకున్నాము. సో ఆల్మోస్ట్ ఒక ఫైవ్ మెంబర్స్ అలా వెళ్ళాము హండ్రెడ్ రూపీస్ టికెట్కి. సో ఫైవ్ హండ్రెడ్ ఇచ్చేసి అయితే వెళ్తున్నాము. అండ్ శాండల్స్ కూడా మాకు వేరే టికెట్ అనుకున్నాను, బట్ వాళ్ళైతే శాండల్స్ ఫ్రీగానే పెట్టుకున్నారు. అండ్ సో హండ్రెడ్ రూపీస్ లైన్లో అయితే క్రౌడ్ అంత ఎక్కువేం అనిపించలేదు, చాలా అంటే చాలా తక్కువనే ఉండే.
సో మేమైతే హండ్రెడ్ రూపీస్ టికెట్ తీసుకున్నామని చెప్పాను కదా. సో టికెట్ తీసుకోనికి వెళ్ళే దారిలో అయితే మాకు ఇన్ఫర్మేషన్ సెంటర్ అని ఉండే. సో అక్కడ అయితే చాలా లైక్ ఇప్పుడు టైమింగ్స్ ఏంటి కానీ, లేదంటే టికెట్ ఏంటి కానీ, అండ్ ఒకవేళ మనకి స్పెషల్ పూజ అలాంటివి కావాలన్నా ఏంటి కానీ అనేది అయితే అక్కడ ఎవ్రీథింగ్ ఉంది. అండ్ ఏంటంటే మనం వెళ్ళింది వేరే స్టేట్, మనకేమో ఆ లాంగ్వేజ్ వచ్చి ఉండదు, అండ్ ఈ లాంగ్వేజ్ బ్యారియర్ అంతా ఎందుకు అని చెప్పేసి అయితే వాళ్ళు చాలా బాగా అరేంజ్ చేశారు. నాకైతే అది మంచిగా అనిపించింది. సో మేమైతే ఇంకా ఫైవ్ మెంబర్స్ అయితే హండ్రెడ్ రూపీస్ దర్శనానికి అయితే వెళ్ళిపోయాము. సో లోపలికి వెళ్తున్నప్పుడు లైన్లో అయితే చాలానే మాట్లాడుకున్నాము. అండ్ ఆ లైన్లో నిల్చున్నప్పుడే నాకైతే అమ్మవారి స్పెషాలిటీ తెలిసింది. అదేంటంటే అమ్మవారు ఇక్కడ రాతి విగ్రహంలా కాకుండా మట్టితో చేయబడి ఉంటారు అని చెప్పేసి చెప్పారు ఒక అక్క. అయితే అప్పుడు నేను వెంటనే అడిగాను, అసలు అభిషేకాలు లేకుండా ఎలా అక్క, అమ్మవారు అన్నాక అభిషేకాలు చేయకుండా పూజలు ఎలా చేస్తారని చెప్పేసి. అప్పుడు తనేం చెప్పారంటే, సో ఏదైతే మట్టితో చేయబడిన విగ్రహం ఉంటుందో దానికైతే అభిషేకాలు జరగవురా, బట్ అక్కడ ఏంటంటే ఇంకొక సేమ్ అమ్మవారి సిమిలారిటీస్తో ఇంకో విగ్రహం చేశారు రాతితో చిన్నగా. సో ఈ అభిషేకాలన్నీ ఆ చిన్న విగ్రహానికే జరుగుతాయి, బట్ ఈ మెయిన్ మన మరియమ్మ అమ్మవారికి అయితే మట్టితో చేయడం వల్ల అభిషేకాలు అయితే ఏముండవు అని చెప్పారు. సో నాకైతే షాక్ అనిపించింది, అదేంటి అభిషేకాలు లేకుండా కూడా ఉంటుందా అని. అండ్ ఇంకా ఆ అక్కే నాకేం చెప్పారంటే, సో ఇక్కడ అమ్మవారు అయితే చాలా ఫేమస్, ఎలాంటి కఠినమైన ఎలాంటి మొండి వ్యాధులకైనా అమ్మవారు ఖచ్చితంగా ఇట్లా మన శరీరంలో పార్ట్ ఒకటి అంటే లైక్ ఇందాక చెప్పాను కదా, అలా శరీర భాగాల్లో ఒక పార్ట్ ఏదైతే మనకు ఇబ్బంది ఉంటుందో అది కనుక హుండీలో వేస్తే నయమైపోతుంది. అదే ఇక్కడ ఆచారం అండ్ ఇక్కడ ప్రజలు అలానే చేస్తారు, అది నమ్మకం అని చెప్పి చెప్పారు. నేనైతే షాక్, ఎంతో హాస్పిటల్స్ ఎన్నో ఖర్చు పెడుతున్నారు, బట్ ఎంత చేసినా తగ్గట్లేదు. బట్ అమ్మవారి టెంపుల్లో హుండీలో ఆ చిన్న ఐటమ్ వేయడం వల్ల తగ్గడం ఏంటని అయితే నాకు షాక్ అనిపించింది. బట్ ఇంట్రెస్టింగ్ ఇక్కడ నమ్ముతున్నారు. అండ్ ఇక్కడ అమ్మవారికి అయితే ఎన్నో సంవత్సరాలు పురాతనమైన చరిత్ర ఉన్నది. అండ్ ఈవెన్ ఫారినర్స్ కూడా వస్తున్నారు అంటే అది ఎంతవరకు అంటే ఎంత నమ్మకం ఉండి అండ్ నిజంగానే అదంతా జరిగి ఉంటే తప్ప ఫారినర్స్ కూడా రారు కదా అనిపించింది. సో టెంపుల్ లోపలికి అయితే వెళ్ళిపోయి అమ్మవారి దర్శనం అయితే చేసుకున్నాము. సో కొంతమందికి ఫ్లవర్స్ ఇచ్చారు అక్కడ. అండ్ కొంతమందికి ఇప్పుడు మా అట్లా వచ్చిన ఆంటీకి అయితే ఒక కంప్లీట్ నిమ్మకాయల దండ అయితే ఇచ్చారు. సో వాటితో మేమైతే ట్రిప్లో లైక్ లెమన్ వాటర్ అయితే తాగేసాం. అండ్ అమ్మవారి కుంకుమ కూడా ఇచ్చారు. సో టెంపుల్ లోపల నుంచి అయితే బయటకు వచ్చి కూర్చున్నాము. సో బయటకు వచ్చి కూర్చున్న తర్వాత ఆ టెంపుల్ మొత్తంలో పైకప్పు చూస్తే మాత్రం కంప్లీట్గా అమ్మవారి పెయింటింగ్సే. అసలు అదైతే ఎంత బాగా అనిపించిందంటే, చిన్న పెయింటింగ్ అయితే ఓకే, బట్ చాలా పెద్ద పెయింటింగ్. ఇప్పుడు అమ్మవారికి పది తలలు ఉన్నట్టుగా పెయింటింగ్ చేశారు. అదైతే మస్తు ఉండే. నేనైతే మొత్తం క్యాప్చర్ చేసుకొని ట్రై చేసిన, బట్ అంత అయితే ఎగ్జాక్ట్గా అయితే ఫోటో తీయడానికి రాలేదు, బట్ ట్రై అయితే చేశాను. సో ఈ వీడియోలో కూడా మీకు కనిపిస్తుంది. అండ్ అమ్మవారి అసలు పెయింటింగ్స్ అయితే అన్నీ చాలా బాగున్నాయి. కంప్లీట్గా మీరు ఎప్పుడైతే మరియమ్మ టెంపుల్కి వెళ్ళినప్పుడు అయితే ఖచ్చితంగా అది ఎక్స్ప్లోర్ చేయండి. ఈవెన్ మేమైతే మాకు టైం లేనందువల్ల ఓన్లీ కొంచెం మాత్రమే చూసాము. సో కంప్లీట్గా రూఫ్ ఇంకా పైకప్పు మొత్తం అలానే. ఇప్పుడు గోడలకు వేయడం అంటే ఈజీ, బట్ పైకప్పులో అంత బాగా అసలు ఎగ్జాక్ట్గా వేయడం అంటే నిజంగా గ్రేట్ అనిపించింది. ఎంతైనా ఆర్టిస్టులు ఆర్టిస్టులే కదా అనిపించింది. అండ్ ఇంకా బయటకు వస్తుంటే మాత్రం షాప్స్ ఉన్నాయి. అక్కడైతే ఒక బ్యాగ్ నచ్చుండే, అండ్ బ్యాగ్ బాగుంది కదా అని చెప్పేసి ఒక బ్యాగ్ అయితే తీసుకున్నాము. అండ్ సో మేమైతే సక్సెస్ఫుల్గా మరియమ్మ టెంపుల్ అయితే కంప్లీట్ చేసుకున్నాము దర్శనం. అండ్ మాకైతే చాలా బాగా అనిపించింది. అండ్ మీరైతే ఖచ్చితంగా విజిట్ అవ్వండి. అండ్ ఇంకా మీ ఫ్యామిలీకి కానీ మీ నియర్ అండ్ డియర్ వన్స్ కానీ ఎవరన్నా ఏదైనా కఠినమైన డిసీజ్తో సఫర్ అవుతూ అసలు అది తగ్గట్లేదంటే ఖచ్చితంగా I can suggest ఒకసారి అయితే ఇక్కడ టెంపుల్కి విజిట్ అయ్యి మీరైతే ఇక్కడ ఉన్న ఆచారాన్ని అయితే ఫాలో అవ్వండి. Definitely will see the result అని నాకైతే అనిపిస్తుంది. సమయపురంకి బాయ్ బాయ్ చెప్తూ అయితే నెక్స్ట్ టెంపుల్కి స్టార్ట్ అయ్యాము. అండ్ ఇక్కడైతే నాకు ఎక్స్పీరియన్స్ బెస్ట్ అని చెప్పొచ్చు. అండ్ చాలా కొత్త విషయాలు అయితే తెలిసాయి. And thank you so much for watching and please keep supporting me. And will see మళ్ళీ ఎప్పుడు సమయపురంకి దారి పడుతుందో. Thank you so much.